ఓం శాంతి. ప్రకాశమణి దాది గారి ఏడవ విశేషత మరియు శిక్షణలు. సతో ప్రధానత యొక్క గుణము ద్వారా తమో గుణానికి వీడ్కోలు. దాదీజీ చెప్తారు, నా పురుషార్థం యొక్క లక్ష్యం ఒక్కటే, నేను సతో ప్రధానంగా అవ్వాలి. నేను ఉదయం నుండి రాత్రి దాకా చెక్ చేసుకుంటూ ఉంటాను దేవతా స్థితి యొక్క క్వాలిఫికేషన్స్ ఎంతవరకు వచ్చాయి అని. దేవత అంటే సత్వగుణం, సతో గుణాలు వచ్చేది శ్రీమతంతో. మొదట తమను శీతలంగా చేసుకోవాలి. శీతలంగా కావడం ద్వారా ఆవేశము, జోష్ యొక్క సంస్కారము శీతలంగా అవుతుంది. ఈ నశ ఉంచుకోవాలి, నేను ఏ అథారిటీ కలిగిన వారి బిడ్డను అని. అప్పుడు బుద్ధి పనికిరాని విషయాల వైపుకు వెళ్ళదు. ఇప్పుడు మన బుద్ధి దేహము, దేహ వ్యవహారాల వైపు వెళ్ళరాదు. ఓం శాంతి.